నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల కోలాహలం నెలకొంది. ఇంకో నెల రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కాబోతుంది. సో ఇక లోక్సభ, అసెంబ్లీ స్థానాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడానికి మార్చి రెండో వారంలో షెడ్యూల్ విడుదలవుతుందనే అంచనాలు కూడా ఇవాళ పాలిటిక్స్ సర్కిల్స్లో కొంత జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే గడువు సమీపించిన కొద్దీ ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీలో మాత్రం అన్ని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా కొంత ఎన్నికలకు కసరత్తు చేస్తున్నట్టుగా ఆ దిశగానే ముమ్మరం కసరత్తులు సాగిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే అధికార వైఎస్ఆర్సీపీ కొంత తెలుగుదేశం Janasena కూటమి ఒకవైపు, మరోవైపు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ మరోవైపు ఎన్నికల సమరానికి సిద్ధపడుతున్నటువంటి నేపథ్యంలో కొంత రసవత్తరంగా ఏపీ రాజకీయాలు సాగే అవకాశమే కనిపిస్తున్నాయి. వరుసగా రెండోసారి అధికారం నిలబెట్టుకోవడానికి అవసరమైనటువంటి అన్ని వ్యూహాలు, అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటోంది అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ. దీంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా శనివారం నుంచి జనంలోకి వెళ్ళబోతున్నారు. దీంతో బహిరంగ సభలను కూడా నిర్వహించబోతున్నారు. తొలి సభ విశాఖపట్నం జిల్లా భీమిలిలో ఏర్పాటు కాబోతుంది. అయితే వైఎస్ఆర్సీపీ అగ్రనాయకత్వం ఇప్పటికే నాలుగు విడతల్లో అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. అయితే ఐదో విడత జాబితా పైన కూడా ఇంకా కసరత్తు కొనసాగిస్తుంది. సో ఇక నేడో రేపో ఆ జాబితా కూడా వెలువడటం కొంత ఖాయంగా కనిపిస్తోంది. వైసీపీ సర్కిల్స్ నుంచి కూడా కొంత త్వరగానే ఆ లిస్టు వస్తుందంటూ కూడా కొంత సమాచారం అందుతోంది. మొత్తం పదిహేను మందితో ఈ లిస్టు ఉండవచ్చనే అంచనాలు కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్లో కొంత టాక్ వినిపిస్తుంది. అయితే వైసీపీలో టికెట్ దక్కనటువంటి అసంతృప్తి నేతలందరూ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇప్పటి నుంచే కొంత పక్క చూపులు చూస్తున్నటువంటి పరిస్థితులు ఏపీ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఎందుకంటే కర్నూలు, మచిలీపట్నం, నరసరావుపేట సిట్టింగ్ ఎంపీలు డాక్టర్ సంజయ్ కుమార్, వల్లభనేని బాలశౌరి, అలాగే లావు కృష్ణదేవరాయలు ఇట్లా పార్టీకి రాజీనామా చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇక ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కాపు రామచంద్ర రెడ్డి, ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి సి రామచంద్రయ్య, వంశీకృష్ణ యాదవ్ వంటి నాయకులు కూడా ఇప్పటికే వైసీపీని వీడినటువంటి నేపథ్యము ఉంది. సో ఇక తెలుగుదేశం, Janasena, కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వాళ్ళందరూ కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ప్రజల్లో వారికి ఉన్నటువంటి ఆదరణ బట్టి వాళ్ళు పార్టీల్లో చేరడానికి సిద్ధమవుతున్నారు. అయితే ప్రజల్లో వారికి ఆదరణ లేకపోవడం వల్లే టికెట్లు ఇవ్వట్లేదు అనేది కూడా వైసీపీ క్యాడర్ నుంచి, లీడర్ల నుంచి వస్తున్నటువంటి మాట. దీంతో ఈ పరిణామాలపైన వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ చీఫ్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కూడా మాట్లాడుతూ పని చేయనటువంటి వారిని తమ పార్టీలోకి తీసుకుంటామంటున్న tdp, కాంగ్రెస్, Janasena కు కృతజ్ఞతలు చెబుతున్నారు ఆయన. ఎందుకంటే జనాదరణ కోల్పోయినటువంటి వారిని చేర్చుకోవడం వల్ల ఆ పార్టీలు వైఎస్ఆర్సీపీకి కొంత రీసైక్లింగ్ డబ్బాలుగా మారాయని కూడా సెటైర్లు వేస్తున్నారు. ఎందుకంటే ఓటర్లు వారిని తిరస్కరించారనే విషయాన్ని ముందుగానే గుర్తించడం వల్లే వారికి టికెట్లు ఇవ్వదలుచుకోలేకపోయాము, మరి ప్రజల ఆగ్రహంతో ఉన్నారనేది కూడా కొంత విజయసాయి రెడ్డి వివరించినటువంటి పరిస్థితి. అలాంటి నాయకులందరూ ప్రజాక్షేత్రంలో ఓడిపోవడం ఖాయమని, వైసీపీ విజయం నల్లేరు మీద నడక అనేది కూడా ఆయన వ్యాఖ్యలు. సో ఇక ఖచ్చితంగా chandrababu naidu అయినా Janasena అయినా కొంత అట్లాంటి ఓటమి చెందే నేతలు, ప్రజా ఆదరణ కోల్పోయినటువంటి నేతల్ని మరొక్కసారి tdp పార్టీలో తీసుకోవడం ద్వారా tdp చరిష్మా ఏమైనా తగ్గుతుందా అనే చర్చ ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో ఉంది. ఎందుకంటే chandrababu naidu ఇవాళ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా అక్కడ పరిపాలన చేస్తుంది, అభివృద్ధి ఏ విధంగా చేస్తుంది అందరికీ తెలిసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే అనేక సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ పైన ప్రజలందరూ కూడా విసుగెత్తినటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని మార్చాలి అని అనుకున్నటువంటి తరుణంలో సేమ్ అవే లీడర్లు ఆ తరహాలో గత నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ అధికారాన్ని ఉన్నటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డికి సహకరించినటువంటి ఆ నేతల్ని మళ్ళీ tdp లో తీసుకోవడం ద్వారా, అంటే పాత సీసాలో కొత్త మందు అనే ఒక సామెత చెప్తుంటారు కదా, ఆ తరహాలో అదే లీడర్లను మళ్ళీ tdp లో తీసుకొని టికెట్లు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా కొంత chandrababu naiduకి tdp Janasena కూటమికి మైనస్ పాయింట్, కొంత నెగిటివ్ అవుతుంది, అది కొంత జగన్కి లాభదాయకంగా మారుతుంది అనేది కొంత విశ్లేషణ. ఈ తరుణంలోనే కొంత ఖచ్చితంగా నేను గతం నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, క్యాండిడేట్లను ఇతర పార్టీల నుంచి తీసుకునేటప్పుడు కేవలం గంపగుత్తగా అందరికీ కండువాలు కప్పి తీసుకోకుండా కొంత ఆచితూచి వ్యవహరించాలి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ చెక్ చేయాలి, ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ ఏంటనేది కూడా ఖచ్చితంగా పార్టీలు చూసుకున్న తర్వాతే వాళ్ళని పార్టీలోకి చేర్చుకోవాలి. వస్తున్నారు కదా అని కప్పి కండువాలు కప్పితే ఖచ్చితంగా అది పక్క పార్టీకి లాభం చెందే అవకాశాలు ఉంటాయి అనే విమర్శ, అనే వాదన నేను చెప్తూనే ఉన్నాను. అది ఖచ్చితంగా ఇవాళ వైసీపీలో కూడా అదే ఒపీనియన్ వినిపిస్తోంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత, అంటే ప్రభుత్వం పైన ఉన్నటువంటి ప్రజల వ్యతిరేకత ఖచ్చితంగా ఓటు రూపంలో మార్చుకోవాలంటే Janasena tdp ఆ లీడర్లను తీసుకునే లీడర్ల పట్ల కూడా కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఆ లీడర్లను తీసుకుంటే వైసీపీ వీక్ అయిపోతుంది అని అనుకుంటే ఖచ్చితంగా అది వీళ్ళ కొంప మునిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ తప్పును మళ్ళీ చేయొద్దు అనేది కూడా చాలామంది ఇవాళ కార్యకర్తలు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. For more videos please watch hashtag U.